Hi friends, welcome back to my channel. ఈరోజైతే నేను రాగి ఇత్తడి సామాన్లను ఎలా క్లీన్ చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చూపించేస్తాను. చాలా సింపుల్ టిప్ అండి. అసలు ఇంతవరకు ఈ టిప్ అయితే ఎవరికి తెలిసి ఉండదనే నేను అనుకుంటున్నాను. ఆడవాళ్ళందరికీ చాలా ఉపయోగపడుతుంది. చాలామంది అయితే పీతాంబరి అని, అలాగే ఇప్పుడు యూట్యూబ్లో చూపిస్తున్నారు కదా పసుపు ఉప్పు అలాంటివి వేసుకుని చేసుకోండి అని, అవైతే 2 డేస్కి అయితే పోతాయి. 2-3 డేస్ కూడా ఉండవు. 1 అవర్కి 2 అవర్స్కి అయితేనే పాడైపోతాయి, మళ్ళీ నల్లగా అయితే అయిపోతాయి. అదే ఇలా హార్పిక్తో చేసుకున్నారంటే చాలా రోజుల పాటు అలాగే ఉంటుంది, కలర్ అనేది అస్సలు పోదు. అలాగే చాలామంది చింతపండుతో కూడా అమ్మలు అలా ట్రై చేస్తూ ఉంటారు. మా అమ్మ అయితే నేను చిన్నప్పుడు చాలా చింతపండుతో అయితే చేసేది. ఇప్పుడు నేనైతే మా అమ్మకి ఈ టిప్ అయితే చెప్పాను. మా అమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మా అమ్మకి తెలిసినట్టు ఇంకా చాలామంది అమ్మలకి అలాగే చాలామంది ఆడ మనుషులకి ఆడవాళ్ళకి తెలియాలని అయితే నేను ఈ video చేస్తున్నాను. రాగి ఇత్తడి చూడండి అసలు ఎంత తెల్లగా వచ్చేస్తున్నాయో. నేను డిఫరెన్స్ కూడా చూపిస్తున్నాను కదా మీకు వీడియోలో, అంత డిఫరెన్స్ అయితే వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. హార్పిక్ని అయితే ఒక బౌల్లో వేసుకుని కొద్ది కొద్దిగా మనం ఎలా బౌల్స్ తోముకుంటామో అలాగే తోమేసుకుని ఒక వాటర్ అయితే వేసేసుకుని ఒక బౌల్లో చక్కగా వాష్ చేసుకోండి. చూడండి రెండింటికి డిఫరెన్స్ అయితే ఇంతకుముందు ఎలా ఉన్నాయో ఇప్పుడు ఎలా ఉన్నాయో చూడండి. ఇంతకుముందు అయితే చాలా నల్లగా అలా ఉన్నాయి కదా, ఇప్పుడైతే చాలా తెల్లగా ఎర్రగా అయితే వచ్చేసరి చూడండి. చాలా యూస్ఫుల్ అయ్యే టిప్ అండి. Thanks for watching my video.